మహాశివరాత్రి అంటే శివభక్తులంతా భక్తి పారవస్యంలో మునిగి తేలుతారు. అలాంటి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలంటే ఇక భక్తులకు పండగే. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం మహాశివరాత్రి పర్వదినాన్న శ్రీశైలానికి భక్తులు తరలివస్తున్నారు. ఎందుకంటే ఇటు శక్తిపీఠాలు, అటు జ్యోతిర్లింగాల్లో అత్యంత ప్రముఖమైనది శ్రీశైల క్షేత్రం. అంతేకాదు ఒకే చోట శక్తిపీఠము, జ్యోతిర్లింగము కొలువైన ప్రదేశం కావడంతో శ్రీశైలానికి ఇసుకేస్తే రాలనంత భక్తజనం తరలివస్తారు. అటువంటి మహాశివరాత్రి ఏర్పాట్లపై ఏకంగా మంత్రుల బృందం శ్రీశైలం వచ్చి సమీక్షించింది. భక్తులకు ఎలాంటి లోటుపాట్లు రాకుండా చూడాలని ఆదేశించింది. అంతేకాదు మొట్టమొదటిసారిగా శివరాత్రి బ్రహ్మోత్సవాల్ని పురస్కరించుకుని శ్రీశైలం వచ్చే భక్తులకు మంత్రుల బృందం గుడ్ న్యూస్ చెప్పింది. మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలకు జరిగే రోజుల్లో నాలుగు రోజుల పాటు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు భక్తులకు ఉచితంగానే లడ్డూ ప్రసాదం అందించనున్నారు. అంతేకాదు స్వామి అమ్మవార్ల దర్శనార్థం వచ్చి క్యూలైన్లో ఉండే భక్తులకు మినరల్ వాటర్, పాలు, బిస్కెట్లు కూడా అందచేయనున్నారు. వీటితో పాటు క్షేత్ర పరిధిలో పార్కింగ్ ప్రదేశాల నుంచి వసతి గృహాలకు, సత్రాలకు భక్తులను చేరవేసేందుకు ఉచితంగా మినీ వాహనాల్ని కూడా ఏర్పాటు చేసినట్లు మంత్రుల బృందం ప్రకటించింది. అలానే మహాశివరాత్రి రోజు అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో దేవస్థానం టోల్గేట్ వద్ద ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగా వాహనాల్ని అనుమతిస్తున్నట్లు మంత్రుల బృందం ప్రకటించింది. మహాశివరాత్రి సందర్భంగా తొలిసారి శ్రీశైలంలో భక్తులకు ఇన్ని సౌలభ్యాలు కల్పించడంపై సర్వత్రా చర్చించుకుంటున్నారు. ఈ సౌకర్యాలన్నీ భక్తులకు సవ్యంగా అందేలా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.